మీతో మాట్లాడి ప్రోగ్రాం ఇస్తుంటే మీరు వాళ్ళందరి మాటలు నమ్ముతున్నారు. డబ్బులు కట్టక్కర్లేదురా బాబు, పెట్టిద్దాం, ఇది మనం కావాలని చెప్పి అడిగి తీసుకొచ్చాం మన ఊరికనంటే. ఆఖరి మళ్ళీ డీవీ రెండోసారి ఫోన్ చేశా. సరే, రేపొద్దున ఒక అవగాహన సదస్సులాగా పెట్టాం కదా, దీని మీద అవగాహన వస్తుందని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటి దగ్గర లేస్తాకు వస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టి అదని ఇదని మాట్లాడుకోకుండా ఎవరికాళ్ళు ఏ బజార్లో ఉండేటువంటి ఆ వాడకట్లో పెద్దలు బాధ్యత తీసుకుని అన్నదమ్ముల మధ్య ఇష్యూ ఉన్నా వేరే ఇష్యూస్ ఉన్నా మీరే గ్రామ పంచాయతీ మాట్లాడి మీతోనే సంప్రదిస్తారు వాళ్ళు. ఆ ఏరియాలో ఉన్నటువంటి లీడర్లతో మాట్లాడి వీలైనంత తొందరగా సుమారుగా ఎన్ని రోజులు పూర్తి చేయగలుగుతూ ఉంటారు?
సార్, మనకి 6 నెలల్లో 6 నెలలు చూసి మనకి నజరానా ఇస్తారు సార్ ₹1 కోటి. మనం ఇది వెండర్స్తో ఒకసారి సార్, మీరు చెప్పారు కదా సార్.
మీరు మీటింగ్ చేసి మాట్లాడి మంది తొందరగా అయిపోయింది అనుకోండి, ఎక్కువ వెండర్స్తో ఇన్వాల్వ్ చేసి తొందరగా దీన్ని పూర్తి చేశారనుకోండి, ఒక మోడల్గా ఉంటుంది, మా వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
మోడల్
నాకు కోటి రూపాయలు మళ్ళీ డబ్బులు కావాలి కదా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కోటి రూపాయలు మీ గ్రామం అంతా వేస్తే 1 కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు ఇప్పుడు మాటల్లో మీరు. ఆ కోటి రావాలంటే అన్ని గ్రామంలో ఖర్చు పెట్టాలి కదా డబ్బు. అదే కదా కోటి. అది కాకుండా ఒక్కో సర్వీస్కి వేయొద్దా అంటే ఎంత వస్తుంది? 1350 అంటే 13,50,000 వస్తుంది. ఇప్పుడు మా స్కూల్ బిల్డింగ్ ఉంది, ఆ పైన మొత్తం రూపాయలు వేపిస్తాను, స్కూల్ పేరు మీద సర్వీస్ ఉంది. దీని స్కీమ్ మీద దానికి మరి దానికి సేమ్ బ్యాంక్ వాళ్ళు ఇస్తారా? ఓకే ఓకే. ఆ తర్వాత పంచాయతీలో పెట్టి వాళ్ళందరూ నైబర్స్ యొక్క అభిప్రాయం తీసుకుని మార్చండి. ఎందుకంటే ఈ పేరు మీద సర్వీస్ మార్చి రేపొద్దున ఆస్తి కోసం కొట్లాడుకునే వాళ్ళు కూడా తగులుతారు మనకి. ఉన్నాయి కరెక్టే, నువ్వు అది మార్చేటప్పుడు పర్ఫెక్ట్గా వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళ కుటుంబ సభ్యులందరితో చెప్పి మార్చాలి.
సూర్య ఘర్ యోజన కార్యక్రమం కింద పెదవేగి మండలం దెందులూరు నియోజకవర్గం దుగ్గిరాల గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా పెట్టి పూర్తిగా సోలార్తో ఈ గ్రామం అంతా కూడా మరి పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నందుకు దీనికి సహకరించినటువంటి ఎస్ఈ గారికి, డిఈ గారికి, అధికారులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా వీలైనంత తొందరగా, వీలైనంత త్వరలో ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలి. దీన్ని ఆదర్శంగా తీసుకుని మన నియోజకవర్గం అంతా కూడా ఈ సోలార్ ప్యానల్స్ పెట్టి కొంతమేరకు పేదవారికి కరెంటు బిల్లు నుంచి ఉపశమనం కలిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దానికి సహకరించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.